Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ మూడు విషయాలను నువ్వు తెలుసుకో బిడ్డా. ఈ మూడు విషయాలను తెలుసుకోవడం అనటం కంటే ఈ మూడు దెయ్యాల నుంచి నువ్వు దూరంగా ఉండు, నీకు కోట్ల డబ్బు అనేది అందుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం సందేశం చెప్పబోతున్నారని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక జీవితంలో మనం ఈ మూడు విషయాల్ని తెలుసుకోవాలండి. ఆ మూడు విషయాలు ఏంటి అని తెలుసుకోవాలి అంటే ఇప్పుడు ఒక చిన్న కథ వినబోతున్నాము. ఈ కథ ద్వారా మన జీవితానికి సంబంధించిన ఆ మూడు విషయాలకు మనం ఎలా దగ్గరగా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా దూరంగా ఉండాలి అనేది తెలుసుకుందాం. ఇదే ఈరోజు బాబాగారి సందేశం. ఇక ఆ కథ ఏమిటి అంటే, ఒక నలుగురు కట్టెలు కొట్టేవాళ్ళు. వాళ్ళ జీవన ఉపాధి అది. అడవికెళ్ళి కట్టెలు కొట్టుకొని వాటిలో సంత వాటిని సంతలో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళ కుటుంబంతో జీవనం అనేది, ఆహారం అంతా తీసుకెళ్ళి జీవనం గడుపుతూ ఉండేవాళ్ళు. ఇది వాళ్ళ దినచర్యగా మారింది. ఒకరోజు ఆ నలుగురు కట్టెలు కొట్టేవాళ్ళు అడవికి వెళ్తారు. అడవికి వెళ్ళినప్పుడు అక్కడ అంటే ఒక్కొక్క చోట్లో వాళ్ళకి డైలీ వెళ్ళే వాళ్ళు తెలిసి ఉంటుంది కదా, ఒక చోట్లో కట్టెలు అయిపోయినాయి, మరొక చోటుకి వెళ్ళి కొట్టుకుందాం అనే లోపల ఒక రెండు వైపులు అయిపోయినాయి, మూడో చోటు ఈ వైపుకి వెళ్తే మన కట్టెలు అనేవి దొరుకుతాయనే ఉద్దేశంతో ఆ వైపుకు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఒక పెద్ద చెట్టు కింద ఒక జ్ఞాని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన జ్ఞా ధ్యానంలో ఉండేటప్పుడు ఈ నలుగురు అలజడి విని కళ్ళు తెరిచి చూసి, నాయన ఇటువైపు వెళ్ళకండి, ఇటువైపు ఒక మూడు దెయ్యాలు అనేవి నివసిస్తున్నాయి, ఆ మూడు దెయ్యాలు మిమ్మల్ని చంపి తినేస్తాయి, కాబట్టి వెళ్ళొద్దు అని హెచ్చరిస్తాడనమాట. కానీ వీళ్ళకి మిగతా రెండు చోట్ల అయిపోయినాయి కాబట్టి ఇటు సైడ్ ఎలాగో చాలా దూరం వచ్చేసాము, మళ్ళీ తిరిగి వెళ్ళటం ఎందుకు, అయినా దెయ్యాలు ఎందుకుంటాయి, ఇది మాకు తెలియని అడవి కాదు కదా అని చెప్పే ఉద్దేశంతో ఆ జ్ఞాని మాటలు కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఆయన మాటలు కాదని ఆ వైపే వెళ్తారు నలుగురు కట్టెలు కొట్టేవాళ్ళు. అలా కొంత దూరం వెళ్ళాక ఒక దూరం నుంచి దగదగ మెరిసిపోతూ ఒక కొండ కొండ బండరాయి అనేది కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది బంగారు బండరాయి. అయ్యయ్యో, ఇందుకేనా ఆ జ్ఞాని ఇటువైపు వెళ్ళొద్దు అన్నాడు, ఎక్కడ వెళ్తే మనం ఈ బంగారు బండను చూస్తామేమోనో వాళ్ళు ఆయన మనకు అలా చెప్పుంటారు, మంచి పని ఎలాగో ఇటు సైడ్ వచ్చాం, ఆయన మాటలు విని తిరిగి వెళ్ళిపోకుండా ఉంటే ఈ బంగారు బండను మనం చూసి ఉంటామా, మనం ఈరోజు కట్టెలు అనేవి కొట్టకుండా ఈ బంగారాన్ని తీసుకెళ్దామనే ఉద్దేశంతో వాళ్ళు కొట్టెలు కట్టడానికి ఆయుధాలు పెట్టుకో ఉంటారు, కత్తి గొడ్డలి అలాంటివన్నీ తెచ్చుకో ఉంటారు కదా.
వాటితో వాళ్ళు వీలైనంత ఎక్కువ బంగారు ఆ బండను అనేది పగలగొట్టి బంగారు బండని వాళ్ళు గోతాలు, వాళ్ళు తెచ్చిన గోతాలు ఉంటాయి కదా తల మీద పెట్టుకోవటానికి, ఆ సంచుల్లో నింపుకుంటారు. నలుగురు కూడా నాలుగు సంచుల్లో నింపేస్తారు. ఎంత బరువు అంటే బంగారం బరువుగా ఉంటుంది కదండి, అందులో బంగారు బండ అయిపోయా. ఆ బండ వాటిని వచ్చి ఇప్పుడు వాళ్ళు మోయలేకపోతారనమాట. వాళ్ళు మోయలేనంతగా మూట కట్టేస్తారు. ఇప్పుడు వాళ్ళకు బరువు ఎంత ఉందంటే ఒకరి ఒకరి నెత్తి మీద ఒకరు ఎత్తుకొని కూడా నెత్తిని కూడా పెట్టుకోలేకపోతారనమాట. అంత బరువు అనేది వాళ్ళు మూట కట్టేస్తారు. ఇప్పుడు ఇంత కట్టేసాము, దీన్ని వదిలి వెళ్ళలేము, కానీ వీటిని మనం ఇంటికి చేర్చుకునేది ఎలా, కాబట్టి ఏం చేయాలని అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. పాపం ఎప్పుడో పొద్దుననంగా వెళ్ళారు కదా, బాగా ఆకలేస్తుంది, బాగా అలసిపోయారు కూడా. సరే మొత్తానికి నలుగురు కూడా ఒక ఒప్పందానికి వస్తారనమాట. ఆ ఒప్పందం ఏంటంటే, ఇద్దరం వచ్చి ఊరు వెళ్దాం, ఊరెళ్ళి చక్కగా భోంచేసేసి మిగతా ఇక్కడున్న కాపలా ఉండే వాళ్ళకి అన్నం అనేది తెచ్చేసి వచ్చేటప్పుడు ఒక బండిని అనేది తీసుకొస్తే నాలుగు మూటలు అనేవి ఆ బండిలో వేసుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు అనే ఒప్పందానికి వస్తారు. సరే అదేవిధంగా ఇద్దరు ఊరికి బయలుదేరుతారు. ఇద్దరు మాత్రం ఆ బంగారం దగ్గరే కాపలా ఉంటారనమాట. మొత్తానికి వాళ్ళ ఒప్పందం ప్రకారం ఊరికి వెళ్తారు. వాళ్ళు చక్కగా కడుపు నిండా భోంచేస్తారు. వీళ్ళకి కూడా ఇక్కడ కా అడవిలో కాపలా ఉండే వాళ్ళకి కూడా చెరొక ప్యాకెట్ అనేది పొట్లం అనేది తీసుకుంటారు ఆహారం, ఒక ఎద్దుల బండ్లు అనేది తీసుకొని అడవికి మళ్ళీ వస్తారనమాట. మళ్ళీ వచ్చేసరికి పాపం వాళ్ళు అక్కడే కాపలాగా ఉంటారు మొత్తానికి. తర్వాత వాళ్ళు తెచ్చిన అన్నాన్ని ముందు అన్నం తినేసి తర్వాత బండిలో వేసుకుందామనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే మా అన్న అన్నం పొట్లం అనేవి విప్పుతారనమాట. విప్పిన తర్వాత నీళ్ళు కావాలి కదా, అటు సైడు బావిలో నీళ్ళు ఉంటాయి, కొంచెం తెస్తారా అని చెప్పి వాళ్ళు తీసుకున్న బొంగు, వాళ్ళ దగ్గర ఉన్న బొంగులు తీసుకొని బావి దగ్గరకు వెళ్తారు. ఆ ఇంటికి వెళ్ళొచ్చారు కదా అన్నం తీసుకురావటానికి, వాళ్ళని పంపిస్తారనమాట. సరే పాపం నీళ్ళు తెద్దామని చెప్పి బావి దగ్గరికి వెళ్తారు. బావి దగ్గరికి వెళ్ళి వాళ్ళు తోడటానికి బావి దగ్గరకు వంగి తోడదామని ప్రయత్నించేసరికి ఇక్కడ అడవిలో కాపలా ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళిద్దరూ వెనకనే వెళ్ళి వాళ్ళని బావిలో తోసేస్తారు. వాళ్ళిద్దరు పాపం బావిలో పడి చనిపోతారు. ఇంకా ఇప్పుడు వాళ్ళ ఒప్పందం ఏంటి, వీళ్ళని చంపేసి ఆ నాలుగు మూటల్ని చెర్రు రెండు మూటలు అనేది తీసుకెళ్దాం అనేది వీళ్ళ ఉద్దేశం అన్నమాట. అప్పుడు మొత్తానికి సరే ఎట్లాగో ఆకలిగా ఉంది కదా అని చెప్పి వాళ్ళు తెచ్చిన ప్యాకెట్లు ఉంటాయి కదా ఆహార పొట్లం అనేది చెరొకటి ఇప్పేసి గబగబా నీళ్ళతో తాగి అన్నం తినేసి నీళ్ళు తాగేస్తారు. నీళ్ళు తాగి ఇంకా అన్నీ బండికి ఎత్తుకుందామనే లోపలే వాళ్ళు ఆ అన్నంలో విషం అనేది కలిపి ఉండటం వల్ల నురగలు కక్కుని అక్కడే చచ్చిపోతారన్నమాట. అంటే ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరిని చంపేసి ఆ నాలుగు మూటలు చెరు రెండు మూటలు అనేది తీసుకెళ్ళాలని మొదట వాళ్ళు ప్లాన్ అన్నమాట. మొత్తానికి వాళ్ళు వీళ్ళు ఇద్దరు ప్లాన్ వేసుకుని నలుగురు చనిపోతారు. ఇంతసేపు అయిపోయింది, పొద్దుపోతూ ఉంది, ఇంకా రాలేదేంటి వీళ్ళు అని చెప్పి అక్కడ చెట్టు కింద ఉన్న జ్ఞాని అటువైపుగా వస్తే అక్కడ నలుగురు చచ్చిపోతారన్నమాట.
నేను చెప్పాను కదా అప్పుడే ఇటు సైడ్ మూడు దెయ్యాలు ఉన్నాయని, ఈ మూడు దెయ్యాలు మిమ్మల్ని తినేస్తాయని, నా మాట వినకుండా ఇటు సైడ్ వచ్చారు కాబట్టి మీరు చచ్చారు అని ఆ జ్ఞాని మనసులోనే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మొత్తానికి ఆ మూడు దెయ్యాలు ఏంటి అని మనసులో ఆ జ్ఞాని ఏమనుకుంటాడంటే, ఒకటి డబ్బు. ఎప్పుడైనా సరే డబ్బు మనకు అవసరానికి మించి ఉన్నదంటే అది మనకెంతో ఆపదననేది చేకూరుతుందన్నమాట. అది ఆ డబ్బు మనకు ఎక్కువ కావాలి అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు అదొక దెయ్యం అనేది మనకు ఒక చెడు వ్యసనం లాంటిది. ఇక రెండవది అత్యాశ. మనకు ఆశ ఉండొచ్చు, ప్రతి మనిషికి ఆశ అనేది ఉంటుంది. కానీ అత్యాశ పేరాశ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తప్పకుండా జీవితంలో కృంగి కృషించిపోతారు. అదేవిధంగా ఈ నలుగురు కూడా న్యాయబద్ధంగా ఒకరికొకరు అనుకూలంగా ఉండి వాళ్ళు మోసం చేసుకోకుండా ఉంటే తలా ఒక బంగారం మూటతో నలుగురు ఊరు చేరి సంతోషంగా ఉండేవాళ్ళు. అలా కాకుండా మొత్తం ఎక్కువ ఎక్కువ నాకు బంగారం కావాలని నలుగురు చనిపోయారు. ఇదే పేరాశకు నిదర్శనం అన్నమాట. కాబట్టి ఈ పేరాశ అనే ఒక దెయ్యాన్ని కూడా మనం దూరంగా ఉంచుకోవాలి. ఇక మూడవది నమ్మక ద్రోహం. ఒకరికొకరు నమ్మక ద్రోహం చేసుకోబట్టే నలుగురు చచ్చిపడున్నారు. అలాగే వాళ్ళు అనుకూలంగా ఉండుంటే నలుగురు కోటీశ్వరులు అయి ఉండేవాళ్ళు, ఆ సంతోషంగా జీవితాన్ని కూడా జీవించేవాళ్ళు. అది దూరం చేసుకున్నారు అంటే నమ్మక ద్రోహం వల్ల, ఒకరికొకరు నమ్మద్రోహం వల్లే అలా చేసుకున్నారు. కాబట్టి నమ్మక ద్రోహం అనే ఒక పేరాశను కూడా, నమ్మక ద్రోహం అనే ఒక దెయ్యాన్ని కూడా మనం దూరంగా ఉంచుకోవాలి. అది మనం ఎప్పుడు కూడా న్యాయంగా న్యాయ ధర్మంగా ఉన్నామంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. ఈ మూడు దెయ్యాలు అంటే ఈ మూడు చెడు విషయాలను మనం దూరంగా ఉంచినట్లయితే మనం సంతోషంగా ఉంటామని తెలుపుకుంటూ ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఈ వీడియోలో ఉన్న నీతిని మనం నేర్చుకోవాలి అని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.